అందరికీ నమస్తే. ఆన్లైన్ తెలుగు టీచర్ ఛానల్కి స్వాగతం. నేను మీ Ramageeta. మరి కార్తీక మాసం ఆరంభమైందండి. ప్రకృతిని ఈ కార్తీక మాసంలో ఎక్కువ పూజిస్తాం. ఎక్కడ ప్రతి చెట్టు, ప్రతి పుట్ట దేన్ని మనం వదలం. ఈ కార్తీక మాసంలో ప్రతి ఆలయాన్ని సందర్శిస్తాం. ఇలా ముఖ్యమైనవి ప్రకృతిలో అన్ని జీవరాశుల్ని అన్నిటినీ పూజ చేయడం మన హైందవ ధర్మం కదండి. అయితే ఇలా మన ప్రకృతిలో మనకి అనాదిగా వస్తున్న మనతో పాటు ఉండే జీవరాశుల్లో ఒకటి నాగులు. మరి నాగుల చవితి రోజు మనం చక్కగా పుట్టలో పాలు పోసి చిమ్మిలి చలివిడి నైవేద్యంగా సమర్పిస్తాం కదండి. మరి అసలు ఆ నాగజాతి ఎప్పటి నుంచి మనకి ఈ భూమి మీద వచ్చింది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కశ్యప్ ప్రజాపతి భార్యల్లో ఇద్దరు వినత, కద్రువ. వారు ఒకసారి కశ్యప్ ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, స్వామి మాకు బిడ్డలు కావాలని కోరుకుంటారు. వారు ఎటువంటి బిడ్డలు కావాలని అడగ్గా, నాకు 1000 మంది అతి బలవంతమైన నాగులు కావాలని కద్రువ కోరుకుంటే, నాకు ఇద్దరు బలవంతులైన బిడ్డలు కావాలి అని చెప్పి వినత కోరుకుంటుంది. అలా అని కశ్యప్ ప్రజాపతి వారికి అనుగ్రహిస్తాడు. అలా కద్రువ 1000 నాగులకు తల్లి అవుతుంది. అయితే ఒకసారి కద్రువ వినత ఒక పందెం వేసుకుంటారు. అదేంటంటే, ఒక దేవత అశ్వంని చూసి దాని తోక తెల్లగా ఉందని వినత, లేదు దాని మీద ఒక నల్లని మచ్చ కూడా ఉందని కద్రువ వాదించుకుంటారు. లేదా అక్కడికి వెళ్ళి చూద్దాము అనుకొని మరుసటి రోజు వాళ్ళు వాయిదా వేసుకుంటారు. మరుసటి రోజు వెళ్ళి చూద్దాం, కానీ ఈ పందెంలో ఓడిన వారు గెలిచిన వారికి దాసీలుగా ఉండాలని వాళ్ళ పందెంలో సారాంశం. అయితే కద్రువకి నిద్ర పట్టదు, ఏమో తను ఓడిపోతానేమో అని భయంతో తన పిల్లల్ని పిలిచి, మీరు అక్కడ మచ్చ లేకపోతే నేను దాసీని అయిపోతాను వినతకి, కనుక మీరు వెళ్ళి నల్లగా చుట్టుకొని ఉండండి తోకకి అని చెప్తుంది. అయితే అందులో కొన్ని సర్పాలు ఒప్పుకోకుండా మేము ఈ పని, నువ్వు ఆడిన అబద్ధాన్ని మేము నిజం చేయలేమమ్మా అని చెప్తాయి.
కానీ కొన్ని పాములు వాటికి అంగీకరించి ఆ గుర్రానికి చుట్టుకుంటాయి. అలా ఎవరైతే మాట వినలేదో, మాట వినని సర్పాలకి కద్రువ కోపంతో శపిస్తుంది, మీరు తల్లి మాటని జవదాడుతున్నారు, తల్లి మాట వినడం లేదు కనుక మీరు ఎప్పుడైనా కాలి బూడిదైపోతారు అని చెప్పి శపిస్తుంది. అలా వినతకి అబద్ధమాడి దాస్యం చేయించుకుంటుంది కద్రువ. పాములు గుర్రానికి చుట్టుకోవడం, ఆ గుర్రం మీద నల్లగా కనిపించడం, నల్లగా మచ్చలా కనిపిస్తుంది, నల్ల తోక చుట్టూ నల్లగా మచ్చలా కనిపించడంతో అది కరెక్టే అనుకుంటారనమాట. అలా వినత దాస్యం చేస్తుంది కద్రువకి. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. వినత చాలా దుఃఖిస్తుంది, అయ్యో నా కర్మ ఏంటి ఎలా అయిపోయింది, నేను దాస్యం చేయవలసి వస్తుంది అని చెప్పి. ఆవిడ బిడ్డల్లో ఇంకా బిడ్డ బయటికి రాలేదు అని ఆతృతతో ఒకసారి ఏం చేస్తుందంటే, ఇద్దరు బిడ్డల్లో ఒక అండాన్ని, ఒక గుడ్డుని తను అతి తొందరతో, ఇంకా నాకు మా కద్రువుకి 1000 మంది పిల్లలు కనిపిస్తున్నారు నాగుపాములు, నా బిడ్డలు ఇంకా బయటకు రాలేదు అని చెప్పి ఆ అండాన్ని విడదీస్తుంది అనమాట. అండాన్ని విడదీయడంతో అందులోంచి పూర్తిగా రూపము కాని అనూరుడు పుడతాడు. ఆ అనూరుడు తల్లికి శాపం ఇస్తాడు, అమ్మా నువ్వు అతి తొందరతో నన్ను పూర్తిగా నేను పూర్తి రూపము దాల్చకముందే నన్ను బయటికి తీసుకొచ్చావు అంటే సగం బాడీతో పుడతాడనమాట. సగం వరకు మనిషిగా, మిగిలింది సగం రూపంతో పుట్టడంతో నన్ను ఈ రూపంలో నన్ను బయటకు తీసుకొచ్చావు, నువ్వు జీవితకాలం దాసీగా ఉంటావు నీ సవతి దగ్గర అని చెప్పి శపిస్తాడు. ఆ శాపం ప్రభావం వల్లనే కద్రువకి వినత దాసీగా ఉంటుంది. అది నా నా నేను చేసింది తప్పేనాయనా, నన్ను క్షమించు అని చెప్పి వినత వేడుకుంటుందన్నమాట అనూరుడికి. అప్పుడు అనూరుడు చెప్తాడు, ఇంకొక రెండో కొడుకు రూపంలో ఉన్న గరుడడు నీకు శాప విమోచనం చేస్తాడు అని చెప్పి అతను సూర్య భగవానుడికి రథసారథిగా వెళ్ళిపోతాడు అనూరుడు. అలా ఆ కొడుకు ఇచ్చిన శాపం వలన వినత ఇలా కద్రువ పందెం రూపంలో ఆ శాపము పందెం రూపంలో వచ్చింది ఇక్కడ. అలా కద్రువకి దాసీగా మారిపోతుంది. అలా కొన్నాళ్ళు గడిచిపోయి, కొన్ని సంవత్సరాలు గడిచిపోయాక ఈ ఈ నాగుపాములు వాటి ఎక్కువగా అంటే ఎక్కువైపోయాయి నాగుపాములు. అప్పటికే అంటే 1000 నాగులు కదా, అవి ఇంకా అలా ఎక్కువైపోయి అహంకారంతో అవి ప్రజల్ని కాటు వేయడం అలా చేస్తున్నాయి అన్నమాట. ఇవి చూస్తారు దేవతలు. దేవతలు చూసి బాధపడి, నాగులు ఎక్కడ చూసినా విచ్చలవిడిగా తిరుగుతున్నాయి, ప్రజలను బాధిస్తున్నాయి, వీటికి తరుణోపాయం లేదా స్వామి, నాగజాతి ఎక్కువైపోయింది అని చెప్పి అడుగుతారు. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్తాడు, భవిష్యత్తులో జనమేజయుడు సర్పయాగం చేస్తాడు. అప్పుడు ఈ నాగులు అంటే ఎప్పుడు కూడా ప్రకృతి అనేది సమతుల్యత ఉండాలి. చూడండి, ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఒక సమయం అనేది ఉంటుంది. అలా అదే ప్రతి మనిషి ఎక్కి అమృతం తాగి బతికే ఉంటే పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడ చూసినా మనుషులే ఉంటారు. అంటే సమతుల్యత లేదు. ఈ సమతుల్యత పాటించడానికి ఒక మనిషికి కొంత టైం అనేది భూమి మీద ఉంటుంది. అలాగే ప్రతి జీవికి కూడా కొంత టైం అనేది ఉంటుంది, కొంత సమయం అనేది. ఆ సమయం అయిపోయాక అవి నిష్క్రమించవలసిందే. అలా ఈ సర్పాలు ఎక్కువైపోయేవి ఈ భూమి మీద ఎక్కువైపోవడంతో బ్రహ్మ చెప్తాడు, ప్రకృతిలో ఏదైనా సమతుల్యత సాధించాలి కనుక దీనికి భవిష్యత్తులో జనమేజయుడు సర్పయాగం చేస్తాడు, ఆ సమయం వరకు వేచి ఉండండి అని చెప్తాడు. అలా బ్రహ్మ ఇచ్చిన మాటతో దేవతలు వెనక్కి వెళ్తారు. అలా ఇక్కడ మరి ఈ బ్రహ్మ ఇచ్చే జనమేజయుడు యాగం, సర్పయాగం ఎలా జరుగుతుంది? సర్పయాగం జరగాలంటే మళ్ళా కారణం అనేది ఉండాలి కదా. ఇక్కడ హస్తినాపురాన్ని పరీక్షిత్తు మహారాజు రాజ్యపాలన చేస్తుంటాడు. అతడు ధర్మబద్ధంగా పాలన చేస్తాడు. ఒకసారి అతను వేటకు వెళ్తాడు. వేటకు వెళ్ళాక వేటకు వెళ్ళాక అక్కడ శమీక మహర్షి ఆశ్రమాన్ని దగ్గరికి వెళ్ళి సేద తీరుతాడు, కూర్చుంటాడు. అక్కడికి వెళ్ళి అతనికి దాహం వేస్తుంది. శమీక మహర్షి ఆశ్రమంలో చూస్తాడు. అతను ధ్యానం చేసుకుని ఒక దగ్గర ఒక పక్కన ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. స్వామి స్వామి అని పిలుస్తాడు. అతనికి దాహం వేస్తుంది, ఎక్కడా మంచినీళ్ళు కనిపించలేదు. స్వామి స్వామి అని పిలుస్తుంటే అతను పలకడు, ధ్యానంలో ఉంటాడు. కఠోర ధ్యానంలో ఉండడం వల్ల అతను కదలడు. అయితే అప్పుడు పరీక్షిత్ మహారాజు కోపం వచ్చింది. వెంటనే ఒక చనిపోయిన పామును అతని మెడలో వేస్తాడు. మెడలో వేయగాన శమీక మహర్షి ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. కోపం వచ్చి పరీక్షిత్ మహారాజు ఆ పామును వేసి వెళ్ళిపోతాడు. కానీ ఈ మాట శమీక మహర్షి అయిన కొడుకుకి, శమీక మహర్షి యొక్క కొడుక్కి తెలుస్తుందన్నమాట.
అతని పేరు శృంగి. శృంగి చాలా తపస్సంపన్నుడు. వెంటనే అతని కోపం వచ్చింది, నా తండ్రికి ఇంత అవమానం జరగడమా అని చెప్పి వెంటనే అతను, నువ్వు ఏదైతే చచ్చిన పాముని నా తండ్రి మెడలో వేశావో నువ్వు అదే పాము కాటుతో మరణిస్తావు అని శపిస్తాడనమాట. ఆ విషయం తెలుసుకున్న పరీక్షిత్ మహారాజు వెంటనే రాజ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తాడు. అది వారం రోజుల్లో నువ్వు చనిపోతావు, తక్షకుడు అనే పాము చేతిలో చనిపోతావని శపిస్తాడు. వెంటనే కట్టుదిట్టమైన ఏర్పాట్లన్నీ చేస్తాడు పరీక్షిత్ మహారాజు. ఒక ఎత్తైన ఆసనం మీద కూర్చుంటాడు. ఎక్కడ పాము అనే పాము కాటు వల్ల కదా ఎక్కడ పాములు ఏవి రాకూడదని చెప్పి మొత్తం అంతా చుట్టూ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుంటాడు. అయితే సమయం రానే వచ్చింది. విధి అనేది ఎవరు తప్పించుకోలేరు కదా. అలా తక్షకుడు ఒక బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అక్కడ భటులు ఉంటారు కదా, వాళ్ళ భటులకి నేను ఒక సన్యాసిని అని చెప్పి లోపలికి ప్రవేశిస్తాడు. అలా వెళ్ళి అతను సాయంత్రం వరకు వేచి ఉండి సాయంత్రం అయ్యాక తక్షకుడు రూపము దాల్చి పరీక్షిత్ మహారాజును కాటు వేస్తాడు. పరీక్షిత్ మహారాజును కాటు వేశాక ఈ విషయం జనమేజయుడికి ముందే జనమేజయుడికి పట్టాభిషేకం చేసేస్తాడు పరీక్షిత్ మహారాజు. ఎందుకంటే తన మరణిస్తాడు అనేది తనకు తెలిసింది కదా, ఎలా అయినా తక్షకుడు నన్ను చంపుతాడు అని తన జాగ్రత్తలో తను ఉన్నాడు. కానీ ముందే జనమేజయుడికి పట్టాభిషేకం చేసి రాజుగా ప్రకటిస్తాడు. జనమేజయుడు ఇది తెలుసుకుని చాలా కోపంతో ఊగిపోతాడు. నా తండ్రి ఇలా చనిపోవడం ఏంటి అని చెప్పి ఎక్కడ భూమి మీద పాము అనేది ఉండకూడదు అని చెప్పి సర్పయాగానికి నిర్ణయిస్తాడు. అందరు ఋషుల్ని పండితుల్ని అందరినీ సమావేశపరిచి వేద మంత్రాలతో సర్పయాగానికి తయారు చేస్తాడు. సర్పయాగం మొదలైన కానించి ఎక్కడెక్కడ భూమి మీద ఉన్న పాములు, ఎక్కడెక్కడ ఏ మూలనున్న పాములు కూడా వాటికి ఆకర్షితులై యాగంలో పడిపోయి చనిపోతున్నాయి. ఇలా సర్పజాతి అంతా నశించిపోతుంది. మళ్ళా దేవతలందరూ భయపడి ఇదేంటిది సర్పజాతి అంతా నాశనం అయిపోతే ఇబ్బందే కదా, ఏదైనా సమతుల్యత ఉండాలి కానీ మొత్తం నాశనం అయిపోతే ఎలాగా అని చెప్పి భయపడతారు. నాగులు తల్లి కద్రువ తల్లడిల్లిపోద్ది, అయ్యో నా బిడ్డలందరూ ఎలా అయిపోతున్నారేంటని చెప్పి మళ్ళా ఆవిడ మొక్కుతుంది అనమాట. తండ్రి ఏంటి పరిష్కారం, నా బిడ్డలకి ఎలా అయిపోతుంది అంటే నాకు దారి చూపించండి అంటే, జనమేజయుడు సర్పయాగాన్ని ఆపడానికి అస్తికుడనే బాలుడు వస్తాడు, అంతవరకు ఓపికగా ఉండండి అని చెప్పి చెప్తాడనమాట బ్రహ్మ. మరి జనమేజయుడు బాలుడు ఎలా వస్తాడు అంటే ఒక సన్యాసి ఎవరంటే జరత్కారు యోగి. జరత్కారు యోగి అనే అతనికి ఈ అస్తికుడు అనే బాలుడు పుడతాడు. అంతవరకు మీరు ఓపికగా ఉండండి అని బ్రహ్మ చెప్పి అంతర్ధానం అవుతాడు. జరత్కారు యోగి ఎలాంటి వాడంటే వివాహం అంటే అతనికి నచ్చదు. ఈ సంసారము ఇలాంటివన్నీ అతనికి నచ్చవన్నమాట. అతను తపస్సు చేసుకుంటాడు. తల్లిదండ్రులు ఎంతో బతిమాలుతారు, మాకు పున్నాగ నరకం నుంచి రక్షించు, నువ్వు వివాహం చేసుకుని ఒక బిడ్డను కను అని చెప్పి ఎంత బతిమాలినా కూడా జరత్కారు మహర్షి ఒప్పుకోడు. కానీ వాళ్ళ బాధపడలేక నువ్వు ఎలాగైనా వివాహం చేసుకోవాలని పట్టుబట్టడంతో అతను చెప్తాడు, నా పేరుతో ఉన్న కన్యను మాత్రమే నేను వివాహం చేసుకుంటాను, అలా ఎవరైనా ఉంటే చెప్పండి, అది కూడా ఆమె వచ్చి నన్ను కోరి నిన్ను వివాహం చేసుకుంటాను అని అనాలి అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు వెతుకుతారు. జరత్కారు మహర్షికి తగిన కన్య ఎవరున్నారు అని చెప్పి దేవతలు కూడా వెతికి జరత్కారిని, ఎవరు, వాసుకి చెల్లెలు జరత్కారి పేరు, ఆవిడ శివుడి కోసం కఠోర తపస్సు చేస్తుంటారు. అలా ఆ జరత్కారిని ఒప్పించి ఇలా ముందు రాగల కార్యం గురించి వాసుకి చెప్పి చెల్లిని ఒప్పించి జరత్కారు మహామునికి అప్పచెప్తాడు. అలా వారిద్దరికీ వివాహం చేసుకున్నాక అస్తికుడు అనే కొడుకు పుడతాడు. అస్తికుడు బ్రహ్మ విద్య సకల విద్యలు నేర్చుకుంటాడు. అలాగే అన్ని సకల వేదాలు సకల జ్ఞానము నేర్చుకుని తన మేనమామైన వాసుకి ద్వారా సర్పాలకి జరుగుతున్న అన్యాయం గురించి తెలుసుకుంటాడు. ఇలా జనమేజయుడు యాగం గురించి తెలుసుకుంటాడు. ఇంకా నేను వెళ్తానని చెప్పి జనమేజయుడి యాగం దగ్గరికి నేనే వెళ్తాను, ఇది నా కర్తవ్యం అని చెప్పి జనమేజయుడి దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అక్కడ చిన్న బాలుడు కదా, అడ్డగిస్తారు. కానీ అతని జ్ఞానంతో జనమేజయుడిని ఒప్పించి ఈ సర్పయాగాన్ని ఆపుతాడు. సర్పయాగాన్ని ఆపి మనకి ఈ సర్పాలు కూడా మనకి ప్రకృతిలో ఒక భాగం, వీటిని చంపేయడం వల్ల నీకేమొస్తుంది? తక్షకుడు ఎందుకు చంపాడు నీ తండ్రిని?
తక్షకుడికి కూడా విధి విధానం వలన అలా జరిగింది. అలాగే ఇలా మీకు గొలుసుకట్టుగా ఒకరి మీద ఒకరు ప్రతీకారం తీర్చుకుంటూ పోతే ఎలాగా భూమి మీద ఏ జీవరసం నిలబడదు అని చెప్పి జనమేజయుడికి ఉపదేశం చేసి సర్పయాగాన్ని ఆపుతాడనమాట. అతనికి బాలక నీకేం వరం కావాలి కోరుకో అని అంటే నాకు సర్పయాగం ఆపమని చెప్తాడు. అందరితో సంప్రదించి జనమేజయుడు బాలకుడు చెప్పింది విని ఇతను చెప్పింది కరెక్టే అని చెప్పి జనమేజయుడు సర్పయాగాన్ని అక్కడతో ఆపుతాడు. ఇలా జనమేజయుడు సర్పయాగాన్ని ఆపాక ప్రజలందరినీ ఉద్దేశించి ఈ బాలుడు చెప్పింది కరెక్టే, ప్రతి జీవి కూడా ఈ భూమి మీద ఉండవలసిందే, మనం వాటిని చంపే హక్కు మనకు లేదు అని చెప్పి అందరూ అప్పటి నుంచి ఈ సర్పాలని పూజించాలి, సర్పాలు కూడా మనకెంతో మేలు చేస్తాయి, సర్పాలని మనం కాపాడాలని చెప్పి సర్పాలను ఆ రోజు నుంచి పూజించడం మొదలుపెట్టారు. తక్షకుడు తన తప్పు క్షమించమని జనమేజయుడి దగ్గరికి వచ్చి వేడుకుంటాడు. అలా జనమేజయుడు సర్పయాగం ఆపి సర్పాలను పూజించమని ప్రజలకు చెప్పడంతో అప్పటి నుంచి సర్పాలని పూజించడం మానవజాతి మొదలుపెట్టింది. మరి అంతేకాదండి, సర్పాలు అనేవి విష్ణుమూర్తికి శయనంగా, అలాగే మనకి శివుడికి కంఠాభరణంగా, వినాయకుడికి పొట్ట చుట్టూ వినాయకుడికి పొట్ట చుట్టూ కూడా వినాయకుడిని చుట్టుకుని ఉంటుంది కదా. అలా దేవతా రూపంలోన ఎక్కడ చూసినా మనకి ఈ సర్పాలు అనేవి మనకు కనిపిస్తూనే ఉంటాయి. అలా ఈ సర్పాలు మనకు అవినాభావ సంబంధం ఉందండి. ఏమంటారు మీరు? అయితే ఈ కథ ఓపిగ్గా విన్నవారికి ఒక ప్రశ్న, కశ్యప ప్రజాపతికి ఎంతమంది భార్యలు? మీరు చాట్ బాక్స్లో టైప్ చేయండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో దీని గురించి చర్చిద్దాం. నమస్తే, ధన్యవాదాలు. మీ Ramageeta.